Tripura లో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. రాష్ట్రంలో hiv కేసులు పెరుగుతున్నాయని ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ వెల్లడించింది. విద్యార్థుల్లో ఈ కేసులు విపరీతంగా పెరుగుతున్నట్టు ఆందోళన వ్యక్తం చేసింది. నిజంగా ఇది ఏదైతే hiv తగ్గుముఖం పట్టింది, hiv అసలు ఇప్పుడు జనాల్లోకి పెద్దగా రావట్లేదు, చాలామంది జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేసి చాలామంది అనుకుంటూనే ఉన్నాము. కానీ Tripura లో అంటే మన ఈశాన్య రాష్ట్రంలో రాష్ట్రాల్లో ఏదైతే Tripura అనేసి రాష్ట్రం ఉందో, సో అక్కడ ఈ hiv అన్నది ఇప్పుడు ఒక భూతంలాగా అక్కడ చుట్టుకుంది. అక్కడి కాలేజెస్, స్కూల్స్కి సంబంధించిన స్టూడెంట్స్కి ఈ భూతం పట్టుకుందన్నమాట. ఇక్కడ hiv భూతం గురించి మనం మాట్లాడుకుంటున్నాము. సో ఎంతమంది చనిపోయారంటే ఫార్టీ సెవెన్ అంటే నలభై ఏడు మంది విద్యార్థులు చనిపోగా మరో ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి వైరస్ సోకినట్టు అధికారికంగా ప్రకటించారు. ఇంటర్వీనస్ డ్రగ్ తీసుకున్న వాళ్ళలోనే ఈ వైరస్ సోకినట్టు గుర్తించారు. అంటే ఇక్కడ డ్రగ్స్ గురించి మనం మాట్లాడాల్సి వస్తుంది. డ్రగ్స్ ఎలా విచ్చలవిడిగా దొరుకుతున్నాయి, డ్రగ్స్ తీసుకోవడానికి డ్రగ్ పెడ్లర్స్ ఎలాంటి వాళ్ళని వీళ్ళు తమ చేతుల్లోకి గుప్పుట్లోకి తీసుకుంటున్నారనేసి మనకి ఈజీగా అర్థమవుతుంది. స్కూల్స్కి వెళ్ళే పిల్లలు, కాలేజెస్కి వెళ్ళే పిల్లలు వాళ్ళని ఈ టార్గెట్ చేస్తున్నారనమాట. టార్గెట్ చేసి డ్రగ్స్కి అలవాటు చేస్తున్నారు. అండ్ ఒక్కసారి డ్రగ్స్కి అలవాటు అయిపోయిన వాళ్ళు ఆ డ్రగ్స్ బారి నుంచి బయటికి రావడానికి, ఆ మత్తు నుంచి బయటికి రావడానికి చాలా ప్రయాసపడుతుంటారు. సో చాలామంది కష్టం అవుతుంది, కొంతమంది తమ ప్రాణత్యాగం చేస్తుంటారు. అండ్ కొంతమంది మాత్రం అలానే డ్రగ్స్ గుప్పిట్లో బందీ అయిపోయి లాస్ట్ వరకు అంటే డ్రగ్స్ ఈ మహమ్మారి పీక్కు తినేంత వరకు అలానే ఉండి చనిపోతారన్నమాట. సో అలాంటి ఈ రాక్షసు గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాము. అయితే ఈ ఎవరైతే నలభై ఏడు మంది చనిపోయినరో సో అందులో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఉన్నారన్నమాట. అది కూడా పెద్దవాళ్ళు అనుకుంటే మనం పొరా పొరపాటు పడ్డట్టే. వీళ్ళందరూ స్కూల్స్ అండ్ కాలేజ్కి చెందిన వాళ్ళు. సో ఎలా వస్తుంది అన్నది కూడా ఇక్కడ క్లియర్ కట్గా ఇచ్చారు. అయితే ఇది టూ డేస్ క్రితము కొంతమంది జర్నలిస్టులు ఈ Tripura లో ఒక కొన్ని కాలేజ్ స్కూల్స్కి వెళ్ళి కొంచెం కొంచెం డేటా అన్నది కలెక్ట్ చేయడం జరిగిందన్నమాట. నిజంగా అంటే అక్కడ పిల్లలు డ్రగ్స్ ఉందా లేదా అనేసి అండ్ వాళ్ళని టెస్ట్ చేయడం జరిగింది. టెస్ట్ చేస్తేనే ఇంత పెద్ద డ్రగ్స్ అనేసి భూతం అక్కడ ఉన్నట్టు తెలిసింది. అండ్ డ్రగ్స్ గురించి అండ్ డ్రగ్స్ నుంచి hiv గురించి, సో డ్రగ్స్కి హెచ్ఐవికి లింక్ ఏంది అనేసి ఆలోచించే ప్రతి ఒక్కరికి ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే వీళ్ళకు ఏదైతే డ్రగ్స్ ఇస్తున్నారో ఆ డ్రగ్స్ హ్యాండ్స్ ద్వారా ఇలా తీసుకుంటారన్నమాట. అంటే ఇంజెక్ట్ చేసుకుంటారు ఇంజెక్షన్స్ ద్వారా. సో అలా కాలేజ్లో స్కూల్స్లో ఉన్న వాళ్ళు ఏంటంటే అవతల అబ్బాయి కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాడు కదా, హెల్తీగానే ఉన్నాడు కదా, సో ఆ ఇంజెక్షన్ నేను వాడితే ఎలాంటి ప్రాబ్లం లేదు అనేసి అనుకుంటుంటారు. సో అలా తీసుకుంటూ ఇంతమందికి అంటే వెయ్యి మందికి అయితే ఈ డ్రగ్స్ అండ్ ఈ ఏవైతే అలవాట్లు ఉన్నాయో అదైతే ఇప్పుడు తేలింది. అండ్ ఆ వెయ్యి మందిలో ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది అయితే ఇప్పుడు hiv positive అయితే వాళ్ళకు తేలింది. అండ్ నలభై రెండు మంది అయితే ఇక్కడ ఇరవై నాలుగు కాలేజెస్లో విద్యార్థిని విద్యార్థులకు ఇవన్నీ చేసిండ్రనమాట. అందులో టూ ట్వంటీ స్కూల్స్ కూడా ఉన్నాయి. సో ఫార్టీ సెవెన్ మెంబర్స్ మొత్తం ఈ డ్రగ్స్ గుప్పిట్లోకి చేరిన తర్వాత వీళ్ళకి hiv రావడం జరిగింది. అంటే ఎవరో ఒకరికి hiv ఉన్న అబ్బాయిల దగ్గర నుంచి ఆ డ్రగ్స్, ఆ ఇంజెక్షన్ అలా పాకిందన్నమాట. సో ఇంకొక బాంబ్ బ్లాస్ట్ ఏంటంటే ఏదైతే ఈ స్కూల్స్ కాలేజ్లో చదువుకున్న వాళ్ళు ఎవరైతే పాజిటివ్ ఉన్నారో, అంటే ఇక్కడ ఏదైతే మనం నంబర్ చూస్తున్నామో మొత్తం ఇక్కడ hiv పాజిటివ్స్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఫార్టీ సెవెన్ మెంబర్స్ అయితే ఇక్కడ చనిపోయారు. కాకపోతే ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది ఈ అంకె ఏదైతే మనకు కనిపిస్తుందో ఈ అంకె లోపల నుంచి చాలామంది ఇండియాలోని మిగిలిన ప్రాంతాల్లో అంటే చెన్నైకో, హైదరాబాద్కో, లేకపోతే ఢిల్లీకో, ముంబైకో, కోల్కతాకో ఇలా అన్ని చోట్ల వీళ్ళు పాకిపోయినారు అనమాట. అంటే హయ్యర్ స్టడీస్ కోసం వాళ్ళందరూ Tripura ని విడిచిపెట్టేసి బయటకు వచ్చేసారు. సో వాళ్ళని ఎలా పట్టుకోవాలి, వాళ్ళు పాజిటివా కాదా అనేసి ఇప్పుడు ఈ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఏదైతే ఉందో ఇది కొంచెం తర్జన భర్జన పడుతుందన్నమాట. అలాంటి వాళ్ళని వెనక్కి పిలిపించుకోవాలి అండ్ వాళ్ళకు పాజిటివ్ ఉంది అనేసి చెప్పించాలనేసి. సో హయ్యర్ స్టడీస్ కోసం వీళ్ళందరూ మిగిలిన ప్లేస్కి వెళ్ళారు. అండ్ ఈ డ్రగ్స్ గురించి మనం మాట్లాడాల్సి వస్తే మన రాష్ట్రంలోనే కాకుండా ఇప్పుడు పంజాబ్ అయితే ఇందులో మనం కొన్ని సోషల్ మీడియాలో వీడియోస్ చూస్తూనే ఉన్నాము. పంజాబ్ అయితే ఈ డ్రగ్స్ గుప్పిట్లో నిజంగా ఎలా చిక్కుకుంది అంటే అక్కడి నార్మల్ జనాలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ డ్రగ్స్కి అలవాటైపోయి నిజంగా జాంబీస్ లాగా వ్యవహరిస్తున్నారు. సోషల్ మీడియాలో మనం ఇలాంటి వీడియోస్ చూస్తూనే ఉన్నాము. అండ్ ఉడతా పంజాబ్ అనేసి ఆ మధ్యలో ఒక సినిమా కూడా వచ్చింది. అంటే పంజాబీస్ మనం ఎంతగానో రెస్పెక్ట్ చేస్తాము, అంటే మనకు సిక్కు వీరులు ఎవరైతే ఫైటర్స్ ఉంటారో వాళ్ళ గురించి మనకు తెలిసిందే, అండ్ పంజాబ్ రాష్ట్రం గురించి మనకు తెలిసిందే, వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు అనేసి. అలాంటి వాళ్ళని ఈ డ్రగ్స్ గుప్పిట్లోకి తీసుకురావడానికి మెయిన్ కారణం వచ్చేసి ఇటు పాకిస్తాన్ నుంచి వచ్చే ఏవైతే ఈ డ్రగ్స్ ఉన్నాయో అవే అనుకోవచ్చు మనము. ఎందుకంటే భారతదేశాన్ని లోపల నుంచి పెకిలించాలి, లోపల నుంచి పిప్పి చేయాలి అంటే డ్రగ్స్ అనే ఆయుధాన్ని ఇప్పుడు వాడుతున్నారు. సో దీనివల్ల ఏంటంటే లోకల్ యూత్ మొత్తం, మన భారతదేశంలోని యూత్ మొత్తము డ్రగ్స్ బారిన పడి లోపల నుంచి పిప్పి అయిపోతుంది అన్నమాట భారతదేశం అన్నమాట. సో చాలా దేశాలు ఇలానే సర్వనాశనం అయిపోయాయి. అండ్ వాళ్ళ ఆర్మీకి వెళ్ళే జనాల్ని కూడా, అంటే ఎవరైతే ఆర్మీ పరీక్షలకు వెళ్తుంటారో వాళ్ళందరినీ తీసేయడం జరిగింది. అంటే వాళ్ళు అసలు ఆర్మీకి అర్హులు కాదు అనేసి ప్రకట ప్రకటన కూడా చాలా దేశాలు ఇచ్చేసాయి. సో అలాంటి పొజిషన్లోకి భారత్ని నెట్టేయాలనేసి మాత్రం ఇలాంటి కుట్రలు పన్నాగాలు అయితే జరుగుతున్నాయి. ఇందులో కొంతమంది పొలిటీషియన్స్ కూడా, అంటే ఈ ఏదైతే ఎల్ఓసి ఉందో అండ్ ఈ పిఓకే ఇక్కడ ఇలాంటి ప్రాంతాల నుంచి ఏవైతే డ్రగ్స్ ఇవన్నీ వస్తున్నాయో వీటిని దేశం లోపల తీసుకురావడానికి అండ్ వాటిని నలుమూలలా చేర్చడానికి కూడా కొంతమంది పొలిటీషియన్స్ వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు కూడా తెలిసింది. అది మనకు సినిమాలోని నిజాల ద్వారా అండ్ మనం న్యూస్ కనుక చూస్తున్నట్టయితే డ్రగ్స్ ఎలా వ్యాప్తి చెందుతుంది అనేసి దాని గురించి కూడా మనకు తెలుస్తుంది. అండ్ మన అందరికీ తెలిసిందే, చాలామంది ఇప్పుడు గంజాయికి, మత్తుకి ఇలాంటి వాటికి బానిసైపోయారు. మన ఆంధ్ర లేకపోతే తెలంగాణ తీసుకోవచ్చు, లేకపోతే ఏ రాష్ట్రమైనా తీసుకోవచ్చు. ఇలాంటి డ్రగ్స్, ఇలాంటి మహమ్మారి బారిన అయితే చాలామంది పడుతున్నారు. మీ పిల్లల్ని కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోండి. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు ఆరా తీస్తేనే వాళ్ళు సేఫ్గా ఉండేది. ఒక్కసారి డ్రగ్స్ అనే ఈ మాయాజాలం లోపల చిక్కుకుంటే మాత్రం బయటికి రావడం చాలా కష్టం. ఇలాంటి ప్రాణాలు పోయే సంఘటనలు అయితే వస్తాయి. అండ్ డ్రగ్స్ నుంచి బయటపడడం అంత ఈజీ కాదు. దీని గురించి గవర్నమెంట్స్ కూడా, పోలీసులు కూడా చెప్పుకుంటూనే వస్తున్నారు. కాకపోతే ఏదైతే చిన్నగా స్మోకింగ్ దగ్గర నుంచి ఇలాంటి అలవాట్లు ఏవైతే మొదలవుతాయో దాని తర్వాత డ్రగ్స్ తీసుకునే విధంగా అండ్ ఇంజెక్ట్ చేసుకునే విధంగా పబ్ కల్చర్ అన్నది ఇప్పుడు ఈ హైటెక్ యుగంలో చాలా పెరిగిపోయింది. సో ఎవరు ఎలాంటి మత్తు పదార్థాలు తీసుకుంటున్నారు అనేది పక్కనున్న వాళ్ళే పసిగట్టలేకపోతున్నారు. సో అవి డ్రింక్స్లో కల్పిస్తారా, లేకపోతే మీ స్మోక్లో ఉంటుందా, లేకపోతే దానికోసం సెపరేట్గా డ్రగ్ పెడ్లర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటారా అనేసి ఎన్ని న్యూస్లు ఇలాంటివి వచ్చినా కూడా తల్లిదండ్రులు మాత్రం కాస్త అజాగ్రత్తగానే ఉన్నట్టు కనిపిస్తుంది. సో అందుకోసమే ఇలాంటి, అంటే Tripura లోనే ఇలాంటి బాంబ్ బ్లాస్ట్ జరిగింది అంటే వాళ్ళందరూ నలుమూలలా చేరిన తర్వాత ఇలాంటి ఎన్నో బ్లాస్ట్లు చేయగలిగే సత్తా అంటే ఆ డ్రగ్స్కి అయితే ఉంది అనేసి కనిపిస్తుంది. ఎందుకంటే చాలా వేగంగా ఇదైతే పాకిపోయింది. సో ఇలాంటి పొజిషన్స్ మనకు రావద్దు అంటే మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చేయకూడదు అనేసి వాళ్ళకు ముందు మనం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది.